Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అండ్ రాజమౌళి గారిని చాలా ఎర్లీ స్టేజ్‌లో చూసిన వ్యక్తి మీరు. చాలా దగ్గర నుంచి చూశారు. అయితే ఈరోజు రాజమౌళి గారంటే ఏందో మాకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. సీరియల్స్ చేసేటప్పుడు రాజమౌళి గారు ఎలా ఉండేవారు? ఆ కసి ఎలా ఉండేది?
కసి ఆయన ఇప్పుడు ఎట్లుందో అప్పుడు అట్లనే ఉండేటోళ్ళు. ఆ రెండైనా ఆ మూడైనా తెల్లారి మూడు అవుతున్నా సరే, morning early eight o'clock start చేసినా సరే, మళ్ళీ తెల్లారి మూడు అవుతున్నా రెండు అవుతున్నా అదే ఎనర్జీ, అదే ఎవరి కోసం వెయిట్ చేయడు, కంటిన్యూటీ ఆయనకే గుర్తుంటుంది.
హ్మ్.
యాక్షన్ చెప్తారు, మళ్ళీ వీళ్ళకి ఇలా చేయాలి ఇలా చేయాలి, ఇక్కడ నుంచి ఇదంతా బిజినెస్ ఇదంతా చూపిస్తాడు. మళ్ళీ ఏదైనా ప్రాపర్టీ ఇది కూడా దాని మీ ఆయనకి అవగాహన ఉంటుంది, ప్రాపర్టీ ఎక్కడ ఉండాలి ఇవన్నీ. అప్పటి నుంచి అంత ఎనర్జెటిక్ ఆయన. షూటింగ్ అంటే ఇంకా ఆయనకి వేరే ఏం కనిపించదు అసలు.
హ్మ్.
మేబీ అసలు ఏం తోచదు ఆయనకి, ఆ షూటింగే ఆయనకి. ఇంకా ఖాళీగా ఉంటేనే బోర్ ఉంటుందేమో ఆయన, షూటింగ్ అంటే అసలు
<laughs> ఆ టైంలో మీతో ఎప్పుడన్నా చెప్పారా? శేఖర్, రాజమౌళి అనేది పొజిషన్ ఇది కాదు. నువ్వు చూస్తుండు. ఇన్నేళ్ల తర్వాత నేను ఇక్కడ ఉంటాను. ఇలా సాధించాలనుకుంటున్నాను. నా డ్రీమ్ ఇది. ఇలా ఎప్పుడన్నా షేర్ చేసుకున్నారా మీతో?
అస్సలు అసలు అలా మాట్లాడే మాట కానీ
హ్మ్.
ఏదో నేను చేస్తా ఎప్పుడు ఆయన నోటి వెంట వచ్చేదే కదా ఆయన పని, ఆయన అంతే ధర తప్ప. ఇప్పుడు ఇట్లు వచ్చినా కూడా ఇంకొకటి ఇట్లు ఇచ్చినా లేదంటే సింహాది ఇవన్నీ వచ్చేసరికి పెద్ద ఇదే అయిపోయేసరికి కూడా ఎప్పుడు అట్లా మాట్లాడలే ఆయన, ఎప్పుడు అట్లా మాట్లాడలేదు.
అవును. హ్మ్.
నేను నేనే భయపడ్డాను. నేను ఒక్కోసారి షూటింగ్కి లేట్గా వెళ్తాను, అంటే మేబీ నేను వేరే సీరియల్ చేసేవాడిని. అప్పుడు కొద్దిగా వాళ్ళు పదకొండు గంటలకు పంపిస్తా అని వాళ్ళు మెల్లి రుద్ది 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 పన్నెండుగా పంపిస్తే మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ పోయేసరికి అక్కడ లేట్, ఇంకా ఈరోజు అయిపోయిందిరా, ఈరోజు తిట్టేస్తారా నన్ను.
అవును. సీరియల్ షెడ్యూల్ అలాగే ఉంటది టైమింగ్స్.
ఎప్పుడు ఒక్క మాట పల్లెత్తి మాట అనలేదు. ఈరోజు అయితే తిడతారా ఇంకా గ్యారంటీ అనుకొని ఫిక్స్ అయిపోయేటోని కూడా పోగానే నేను భయపడుతుంటా, చూస్తారు అందరూ కో డైరెక్టరు మొత్తము ఎవరైతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ ఉంటారు, ఈయన పని అయింది ఈరోజు అనే ఫీలింగ్లోనే ఉంటారు.
<laughs>
కానీ ఏ రోజు కూడా చూస్తారు అంతే, రెండు నిమిషాలు ఉండాలి డ్రెస్ చేసుకొని అంటాడు అంతే.
అంతే. <laughs>
వీళ్ళు వెయిటింగ్, వీళ్ళు పాపం డిసప్పాయింట్ అయ్యేటోళ్ళు, చాలాసార్లు డిసప్పాయింట్ అయ్యారు. ఈరోజు నాకు నాకు తిట్లు పడతాయి అనుకున్న అంతా అప్పుడంతా డిసప్పాయింట్ అయ్యారు వీళ్ళు, చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు.
శేఖర్ మళ్ళీ బతికిపోయాడురా. <laughs>
కొందరు అడిగేటోళ్ళు కూడా, ఏందిరా ఆయన నిన్ను ఏమన్నారు, మేము ఏమన్నా చేస్తే లేదు అది ఇది అంటారు. ఇంకొకటి అడ్జస్ట్మెంట్, ఒకటి డేట్ల అడ్జస్ట్మెంట్ ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినా
హ్మ్.
ఎవరినన్నా నో అని చెప్పేటోళ్ళేమో కానీ ఏ రోజు నాకు నో అని చెప్పింది లేదు ఆయన. నేను ఒకవేళ ఈ నేను ఆయన ఏదైనా కొద్దిగా సీరియస్ మూడ్లో ఉంటే ఇంకా నేను మాట్లాడలేను ఆయనతో. ఎలా ఏం చేయాలి, ఇప్పుడేమో వీళ్ళు యువతల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు నాకు, ఏం చేయాలని నేను రమగారి దగ్గరికి వెళ్ళిపోయి రమగారితో మాట్లాడితే అప్పుడు మెల్లిగా ఆయన కూల్ అయిన తర్వాత రమగారు మాట్లాడి నన్ను పంపించేస్తారు. అట్లాంటి సందర్భాలు నాకు ఎప్పుడు, ఎందుకంటే ఆయన సంగతి తెలుసు కాబట్టి గన్ షాట్ అని మేము ఫిక్స్ అయిపోయినాం.
ఓకే.
మేము ఛాలెంజ్లు ఇస్తాం. ఇప్పుడు ఎట్లా అంటే ఇది ఆడకపోతే ఇండస్ట్రీ మానేస్తా అంట, ఇదే మాట నా నోటికి వచ్చేది.
రాజమౌళి గారి సినిమాల విషయంలో.
సినిమా సినిమా నాకు నేను చేస్తా కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంటుంది.
ఆ!
అవి ఇంటర్వెల్ అవి ఛత్రపతి కానీ సింహాద్రి కానీ నేను ఇట్లానే అన్నా, సింహాద్రి ఎప్పుడు కూడా అన్నా, సినిమా ఆడకపోతే ఇప్పుడు ఏదో అరకూర వేషాలు వస్తున్నాయి, ఇది కూడా బంద్ చేసుకొని కొరియర్, అంతకుముందు కొరియర్ చేస్తున్నా, కొరియర్ చేసుకుంటా నేను, కొరియర్లో పని చేసుకుంటా అని చెప్పి.
అవును. <chuckles> అంత నమ్మకం రాజమౌళి అంటే.
అది నమ్మకం ఆయన. ఎందుకంటే ఆయన కథ మీద ఆయన కొన్ని కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి, ఆ ఎమోషనల్ క్యా ఎమోషన్ని క్యారీ చేసే ఎపిసోడ్స్ మనకు ఎప్పుడైతే పడాలనో దెబ్బ అప్పుడే పడుతుంది.
ఆ సీన్‌లో.
కొద్దిగా అటు పోదు ఎప్పుడైనా సరే ఆయన సినిమాలలో, కొద్దిగా ఇటు పోదు ఇటు పోదు. మనకు ఆడియన్స్కి ఎయ్యాలరా ఈ నా కొడుకుని అన్నప్పుడు వీడు ఇట్లుంటాడు, అప్పుడే గొడ్డలు వేసింది అనుకోండి, ఎయ్యి నా కొడుకుని అంటారు.
<laughs>
ఇట్లాంటి మేము థియేటర్లలో పోయి ఊర్లలో పోయి లో క్లాస్ దానిలలో ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము మూడు రోజులు అట్లా రిలీజ్ అయిన తర్వాత వెళ్ళేటోళ్ళం. అట్లా కట్టెలు తీసుకొని రాజమౌళి గారు మేమందరం ఇట్లా చూసేటోళ్ళం.
హ్మ్.
నేను సింహాద్రికి బాగా ఎప్పుడు ఏ థియేటర్ కన్నా నా సీనే వచ్చేది, ఆ గొడ్డలి నన్ను నరికేది ఇదే వచ్చేది,
హ్మ్. <laughs> హ్మ్.
పాన్ వేసుకొని వస్తూ ఉంటాయి ఈ సీన్లు. నాకు అంత నమ్మకం, ఎందుకంటే వేరే ఏ యా ఉండదబ్బా, ప్రతి ఎమోషన్ ఏడ జనాలు కనెక్ట్ అవుతారు, ఏడ కనెక్ట్ అన్నీ ఐడియా ఉంటుంది ఆయనకి పక్కాగా.
హ్మ్. అండ్ ఇలా మీరొక బ్యాచ్‌గా ఎళ్తున్నప్పుడు, మీ బ్యాచ్‌లోకి ఒక ఉగ్ర నరసింహుడొచ్చాడు. పద్దెనిమిదేళ్ల వయసు.
ఎవరండి?
జూనియర్ ఎన్‌టిఆర్.
ఎన్టీఆరా స్టూడెంట్?
<laughs> అంటే స్టూడెంట్ నంబర్ వన్.
అవును
అంతకుముందు ఒక సినిమా చేసున్నారు.
అవునవును
సో, ఆయనది రెండో చిత్రం. ఇప్పటిదాకా మీరంతా ఒక ట్రావెలింగ్ రాజమౌళి గారిది గాని, మీది గాని, రాజీవ్ కనకాల గారిది గాని, మీరంతా ఒక ట్రావెలింగ్ ఆల్రెడీ ఉంది. ఈ బ్యాచ్‌లోకి ఒక పులొచ్చినట్టు వచ్చాడు. ఎలా మౌల్డ్ అయ్యారు మీ అందరితో ఎలా కలిసిపోయారు ఎన్టీఆర్ గారు?
లేదు, అతను ముందు నుంచి అదే చైల్డిష్ మెంటాలిటీ.
అందరితోని మనం పలకరీకున్నా పలకరిస్తాడు, ఏ అంటాడు.
హ్మ్. హ్మ్.
మనం చూడకపోయినా వెనక నుంచి జీప్లో పట్టమని మీకి పలకరిస్తాడు. అట్లాంటి అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఉంది. ఫ్రీగా అంటే తనతో ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే భయం ఎవరికి ఉండదు.
హ్మ్.
ఆ మొహమాటం కూడా ఎవరికి ఉండదు. ఏదైనా ఉంటే చెప్పేసుకోవచ్చు మనం, అంత ఫ్రీ ఉంటాడు ముందు నుంచి అంతే. ఇప్పుడు అలాగే ఉంది కొద్దిగా. కాకపోతే ముందంత కాకపోయినా ఇప్పుడు కొద్దిగా ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా బాగా ఆలోచిస్తారు, కొద్దిగా సెటిల్డ్ అయ్యారు సెటిల్ అయ్యారు.
అవును.
ముందు బాగా చిలిపి పనులు విపరీతంగా. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఆయన ఉండమంటే ఉండాలి మేము అక్కడ.
ఎలాంటివి చేస్తారు? హ్మ్.
షూటింగ్ అంటే ఇప్పుడు నాకు లేదు కదా వర్కు, నాది అయిపోయింది వర్క్ అంటే కూర్చో,
కూర్చో. <laughs>
పోనీయాడు. సాయంత్రం దాకా ఇంకా వాళ్ళకి ప్యాకప్ అయినప్పుడే పోవాలి, లేదంటే ఇంకా అసలు ఏవేవో ఉంటాయి, ఇంకా అసలు పోనీయరు.
హ్మ్.
అది విచిత్ర విచిత్ర ఉన్నాయి.
<laughs> హ్మ్.
పోతంటే పోతుంది అంతే, నా అంతే.
నా పక్కనే ఉండండి.
ఇక కలిసి భోజనం చేయడం, అవి ఇవి మాట్లాడుకోవడం, షార్ట్ బ్రేక్ అప్పుడు ఈ అదే ఆ సర్కిల్ అందరూ ఉండాలి ఆయన పక్కన, సరదాగా ఉంటుంది అని రిలాక్స్ అవుతాడు, మంచిగా కూల్గా ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఎంత కష్టం షార్ట్ అయినా అక్కడ ఇంత కూడా కనిపించే టక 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 చేసేస్తాడు, మళ్ళీ వచ్చి మాతో జాయిన్ అయిపోతాడు.
హ్మ్.
ఒకవేళ ఆయనకు దెబ్బ తగిలినా అక్కడ ఏదన్నా చిన్న ఇబ్బంది అయినా అక్కడ అసలు మా మేమందరం అబ్బా తగిలిందిరా
<laughs> అందరి ముందు చెప్పరు.
అక్కడ బయటపడ్డు.
హ్మ్.
ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు, అందరూ కలిసిన వాళ్ళు కాబట్టి, అన్ని ఏళ్ళ నుంచి ట్రావెల్ అయ్యారు కాబట్టి షేర్ చేసుకుంటారు.
హ్మ్. మీ వల్ల తనకి ఒక ఫైట్‌లో స్టూడెంట్ నంబర్ వన్ అనుకుంటాను. ఒక గాయమైన ఆహ్, ఆ రోజు ఆయన మిమ్మల్ని ఒక్క మాట అనలేదు. అయితే అయిందిలేరా అయిపోయింది. కానిచ్చేద్దాం షూటింగ్ కానిచ్చేద్దాం అని చెప్పేసి చాలా లైట్ తీసుకున్నారు. అలాంటి ఎన్టీఆర్ గారు ఒక విషయంలో రాజమౌళి గారి ముందు మీ మీద సీరియస్ అయ్యారంట. సీరియస్ అవ్వడం మీన్స్ ఏంటంటే నన్ను కాదని ఎళ్తావారా నువ్వు అని బెదిరించారట. క్రికెట్ విషయంలో.
క్రికెట్ విషయంలో ఎప్పుడు గొడవలు జరగలేదు. లేదు, అదేం లేదు. ముందు నుంచి మా టీం వేరే, ఇప్పుడు తారక్ టీం అది సపరేటు, ఆ టెక్నీషియన్స్ టీం అది సపరేటు.
హ్మ్.
ఎప్పుడు ఏం
త్రిబుల్ ఆర్ టైమ్‌లో ఆయనకి ఇంజ్యూరీ అయ్యుంటే రాజమౌళి గారు <chuckles> ఆ!
అదే యాక్చువల్గా ఏమైందంటే మనం మ్యాచ్ ఆడదామని అనుకున్నాం, రాజమౌళి గారు మేమందరం.
హ్మ్.
అయితే తారక్ ఏమంటాడంటే నేను వస్తా అంటాడు.
హ్మ్.
సార్ ఏమంటారంటే రాజమౌళి గారు మీ నువ్వు వద్దు, రామగారు రాజమౌళి గారు ఇద్దరు వద్దంటే వద్దు.
హ్మ్. ఎన్టీఆర్‌ని.
అయితే నేను రాకపోతే ఎవ్వరు రారు, మీ ఆపోజిట్ ఎట్లా ఆడతారు, మీరు మీరు ఆడుకుంటారు, ఎవ్వరు రారు అన్నారు.
హ్మ్. హ్మ్.